హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చి మంగళవారం రోజు నైట్ 9 గంటలకు అనమాట ఈ వీడియో తీసింది. నేనైతే పిల్లలు నిద్రపోయాక ఇంకా మొత్తం కూడా కడిగేశానండి. నేను కడుగుతుంటే మా అత్తమ్మ ముగ్గులేస్తూ ఉన్నారు. ఇంకా పక్క రోజు నిన్న శ్రీరామనవమి కదా, సో అందుకని ఇంకా మా అత్తమ్మ ముగ్గులు బాగా వేస్తారండి. మా అత్తమ్మ కూడా ఇంకా మా అత్తమ్మ ముగ్గు వేసేస్తున్నారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా నిన్న శ్రీరామనవమి కదా, అందుకని నేను గుగ్గులు అయితే నానబెట్టుకుంటున్నాను. ఇంకా పక్క రోజు పొద్దునే లేయాలి కదా, ముగ్గు వేయాలి, రంగు పెట్టి ముగ్గు వేయాలంటే పొద్దునే లేయాల్సిందేనండి. ఇంకా నేను వాకిలి చిమ్మి కల్లాపైతే చల్లేసుకుంటున్నాను. తర్వాత ఇది వచ్చి ముగ్గు పిండి రంగులు మొత్తం తీసుకుని బయట వచ్చేసాను. పండగంటే ముగ్గులండి. ఏదైనా సరే ముగ్గులు వేస్తేనే ఆ పండగ అంటే మరింత కలొస్తుంది. నాకు ఏదో నేను వీడియో కోసం అని కాదు, ప్రతిసారి అయినా సరేనండి, నేను చిన్న పండగైనా పెద్ద పండగైనా ఖచ్చితంగా రంగులు పెట్టి ముగ్గు వేస్తాను. నేను యూట్యూబ్లో చూసుకుంటానమాట. నైట్ ఒక మంచి ముగ్గు సెలెక్ట్ చేసుకుని అయితే వేస్తాను. చూసారా, నేను వేసేసరికి మొత్తం ఆరిపోయింది కిందంతా చెమ్మ, ఇంక అందుకని కూర్చొని వేసానమాట. ముగ్గులు వేయడం నాకు కూడా చాలా ఇష్టం అండి. దానికి రంగులు పెట్టి చక్కగా ఎన్నిసార్లు చూసుకున్నా సరిపోదు, అటు ఇటు పోతూ చూస్తూనే ఉంటాం అనమాట. రంగులు పెడితే ముగ్గును మటుకు. ముగ్గు చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి. నేను ఇడ్లీలోకి అయితే కొబ్బరి చట్నీ వేసేసాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి వంటల్లోకి వచ్చేసాము. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట మనకు. గుగ్గుళ్ళు అయితే నేను కుక్కర్లో పెట్టేసుకున్నానండి. విజిల్స్ వచ్చాక దించేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నేను ఇడ్లీలో కొంచెం సోడా ఉప్పు, ఉప్పు వేసి అయితే కలబెట్టేసుకున్నాను. హడావిడిగానే ఉంటుంది పండగంటే మనకు, మన ఆడవాళ్ళకి వంట రూమ్లోనే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఈ ఇడ్లీలు కూడా పెట్టేసుకున్నానండి. మా అత్తమ్మ అయితే పూజ చేసేస్తున్నారు. వడపప్పు, పానకం, గుగ్గులు అయితే మేము నైవేద్యంగా అయితే పెట్టామన్నమాట. మా అత్తమ్మ పూజ చేస్తున్నారు. మేమందరం కూడా లాస్ట్లో కొంచెం ప్రసాదాలు తీసుకొని కొంచెం హారతి తీసుకున్నాం అనమాట. సంపూర్ణ రామాయణం అయితే ప్రతిసారి వేస్తారు కదా, చూసామండి. అటు ఇటు పోతూ చూస్తుంటా అనమాట. ఫైనల్లీ రెడీ అయిపోయాం గుడికి వెళ్దామని చెప్పి. మా చిన్నోడు వాళ్ళ నాన్నమ్మతో ఏందో మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న రాముల వారి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఆ స్వాముల వారిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదాలు తీసుకున్నాం అనమాట. బాగున్నాయండి. ఇంకా అక్కడ ఏమేమి పెట్టారంటే పప్పు పొంగలి, తీపి పొంగలి, గుగ్గులు, వడపప్పు పెట్టారు. ఇంకా తర్వాత ఇంటికి వచ్చి టిఫిన్ చేసామన్నమాట. మా వారికి పెట్టి మేము కూడా తినేసాం. ఇంకా తీపప్పు చేసుకుందామని అయితే నేను కందిపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను. నీట్గా అయితే కడిగి పక్కన పెట్టేసానండి. నేను పొద్దున నేనైతే వడలు చేసుకుందామని మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా దాన్ని అయితే రుబ్బుకుంటున్నానండి మినపప్పుని. అక్కడ ఏదైనా సందులో పెద్దగా ఎక్కువగా అయితే ఎండ లేదనమాట. సరే ఇంకా అందుకని కూర్చొని ఇంకా రుబ్బుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటున్నాయి ఇంకా అని చెప్పి నేను రుబ్బాను. మా మామయ్య బజార్కి వెళ్ళి వస్తూ పైనాపిల్ జ్యూస్ అయితే తెచ్చారు. దాన్ని ఓపెన్ చేస్తున్నాను అనమాట. అలా ప్యాకెట్ వస్తే చాలా భయం అండి, ఎక్కడ ఓపెన్ అయిపోతాయని. అలా కొంచెం కొంచెం తాగేసాము. కొంచెం లైట్గా చేదున్నా చాలా బాగున్నాయండి. ఇంకా తర్వాత పాయసం కూడా చేసుకున్నాం నిన్న. ఇంకా జీడిపప్పు, ద్రాక్ష, సేమియా, తర్వాత సగ్గుబియ్యం కూడా ముందుగా నానబెట్టుకుని అయితే పాయసం చేసుకున్నాను. ఇక్కడ చక్కెర ఎంత వేసుకుందామా అని చెప్పి ఆలోచిస్తున్నాం అనమాట. పాయసంలోకి మా అత్తమ్మని అడుగుతున్నాను. మా అత్తమ్మ చట్నీ చేశారండి, పచ్చడి చేశారు. అంటే టమాటా, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ పచ్చి వేసి మిక్సీకి వేసి చేస్తారు. అది తీపప్పులోకి, వడల్లోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మా అత్తమ్మ రసం పెట్టి ఆ తర్వాత పచ్చడి కూడా చేశారనమాట. భలే ఉంటుందండి అది అయితే పచ్చడి, మాకందరికి కూడా బాగా ఇష్టము. కొంచెం నెయ్యి వేసుకొని ఆ తీపప్పు కొంచెం పచ్చడి వేసుకొని తింటే అంటే రెండు కాంబినేషన్ బాగుంటాయి. ఇంకా మా అత్తమ్మ అన్నీ చేసేస్తున్నారనమాట. రసం పెట్టారు. ఇంకా తర్వాత తీపప్పుకు కూడా మాత్రం తిరగమాత చేసేసారనమాట. కొంచెం ఇద్దరు హడావిడిగానే ఉంటుంది పండుగ వస్తే. మా అత్తమ్మ పూజ చేసిన తర్వాత వంట రూమ్లోకి వచ్చి మా అత్తమ్మ కూడా చేస్తూ ఉంటారు. ఇది ఇట్లా ఉంటుంది వంట రూమ్లో. చిన్న వంట రూమ్ అండి, అటు ఇటు వెళ్తూ వస్తూ ఉంటాము తమాషాగా. ఇంకా పండగలంటే అసలు ఫుల్ బిజీనే, ఎవరింట్లో అయినా అంతే అనుకోండి. మా అత్తమ్మ పచ్చడి చేసేసారు. నేను ఇంకా రుబ్బుకొచ్చేసాను కదా పిండి. ఇంకా ఆ తర్వాత పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకొని పిండిలో వేసేసుకున్నాను. ఇంకా వడలు చేసేద్దామా, అన్నీ అయిపోయాయండి. ఇంకా అయితే వడలు ఇంకా లాస్ట్లో ఇంకా వడలు వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పక్కన కొంచెం నూనె పెట్టేసాను పొయ్యి మీద. ముందుగా కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకున్నాను. ఇంకా వడలు వేసేసాను అనమాట గబగబా. అంటే ఇది నేను స్పీడ్గా పెట్టాను కాబట్టి అలా తెలుస్తుంది, మరీ లెంత్ అయిపోతుంది కదా వీడియో అనేది. సో అందుకని నేను కొంచెం స్పీడ్గా పెట్టాను. ఇంకా వంటలన్నీ అయిపోయాయండి. పాయసము, అన్నము, పెరుగు, పచ్చడి, తీపప్పు, వడలు అన్నమాట ఇవండి. ఇంకా ఇంకొంచెం పిండి ఉంటే ఇంకా నేను కూడా లాస్ట్లో వేసేసాను అనమాట. ఇంకా వేసేసుకున్నాక అందరూ తినేసారు. ఇంకా నేను మా వారు కూడా కూర్చొని తినేసామండి. పండగంటేనే వడలు మెయిన్ మాకైతే. ఇంకా మధ్యాహ్నం బాగా నిద్రపోయి లేచానండి. ఒక గ్లాసులో పాయసం పోసుకుంటే తాగేశాను. మా అత్తమ్మ, మా మామయ్య అందరూ పిల్లలు కూడా బయట కూర్చొని కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారు. సాయంత్రం 7 గంటలకి నేను మా పిల్లలు రెడీ అయ్యి మళ్ళీ గుడికొచ్చామండి. నైట్ పూట అయితే ఎక్కువగా బాగా లైటింగ్ పెట్టుంటారు కదా, లైటింగ్ బాగా కనిపిస్తుంది. నాకు బాగా ఇష్టం నైట్ పూట వెళ్ళి చూడడం. ఇంకా మా పిల్లలు అందరం కూడా వెళ్ళి ఇంకా దేవుని దర్శనం చేసుకుని అయితే బయట వచ్చేసాక మళ్ళీ ప్రసాదాలు పెట్టారనమాట. గుగ్గుళ్ళు, ఆ తర్వాత పులిహోర పెట్టారు. ఇంకా అవన్నీ ఇక్కడ కాసేపు తినేసి అక్కడ ఉండేసి వచ్చాము. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.